అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్నా గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. ఎవడు ఫ్యామిలీ అందరు గుడ్ ఆఫ్టర్నూన్. ఏం సాధారణ భోజనాలు అయినా? మనం కూడా ఆఫీస్ నుంచి వచ్చినాం, బట్ పోతే తిన్నాం టమాటా మెంతి కూర. ఇవాళ నాన్ వెజ్ ఏం లేదు, ఆల్రెడీ రెండు రోజులు తింటున్నాం కదా. బట్ పోతే అయిపోయింది. ఈ పాటి వీడియో ఎప్పుడో ఫోర్త్ వీడియో పెట్టాల్సి ఉండే, ఏమైందంటే కొంచెం థంబ్నైల్ ప్రాబ్లం అయింది, కొంచెం టెక్నికల్ ఇష్యూ. ఓకే, వీడియోలోకి పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి HUNDAI i ten Magna two thousand eleven V T V T one point two petrol version ఈ కార్ని అయితే పెట్టిరు. Power steering, all power window, central locking with key remote, A C chilled అంటున్నారు. Company paint, non accident, one two piece touch-ups అయినా only lady driven car. Eighty eight thousand kilometers reading తిరిగింది. టైర్స్ వచ్చేసి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? కార్ అయితే total good condition. Two thousand eleven two thousand twenty six వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Second owner, lady driven car అంటున్నారన్న. ఓకేనా? కార్ అయితే HUNDAI i ten Magna, all power windows, power steering, central locking, leather seating. Car అయితే గుడ్ కండిషన్. బట్ పోతే రీఅప్లోడ్ ఇది. ఇంతకుముందు మనం అప్లోడ్ చేసినాం, అప్పుడు టూ ల్యాక్ ఫైవ్, ఫైనల్గా వన్ ల్యాక్ నైంటీ ఫైవ్ అని. ఈసారి one lakh eighty five, two thousand twenty six వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంటుంది. కార్ అయితే total good condition, music system ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, power steering, all power window, central locking with key remote. ఓకేనా? సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. Two thousand eleven two thousand twenty six వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. ఒక లక్ష ఎనభై ఐదు వేల కార్ అయితే ఇది. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్ పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్స్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఉంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. వీడియో క్లాసులకు అందిద్దాం. Maximum below one lakh, below two lakh, below three lakh కార్ల ప్రిఫరెన్స్ ఇస్తాం. బట్ కొన్ని కార్లు ఏంటంటే రీ అప్లోడ్ కూడా చేస్తాం, ప్రైస్ డ్రాప్ చేస్తారు. కొన్ని నోటిఫికేషన్స్, కొన్ని హై బడ్జెట్ కార్ కూడా మనం బీ సిరీస్లో పెడతాం. కార్ అయితే ఇది. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. డీటెయిల్స్ చెప్పనా వద్దా అని చూస్తున్నా, బట్ చెప్తా, డీటెయిల్ కూడా చెప్తా. ఓకేనా? ఉంటా right, best of luck, good afternoon. Right అన్న. HUNDAI i ten Magna one point two V T V T two thousand eleven model petrol version ఈ కార్ని హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, all power window, central locking with key remote, A C chilled అంటున్నారు. Company paint, non accident, second owner, lady driven car అంటున్నారు. ఎయిటీ ఎయిట్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది. టైర్స్ వచ్చేసి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ కండిషన్ ఉందన్న. Two thousand eleven two thousand twenty six వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా?
కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి ఇది రీ అప్లోడ్. మనం ఫస్ట్ అప్లోడ్లో రెండు లక్షల ఐదు వేలు, ఫైనల్గా వన్ ల్యాక్ నైంటీ ఫైవ్. ఈసారి వన్ ల్యాక్ నైంటీ ఫైవ్, ఫైనల్గా వన్ ల్యాక్ ఎయిటీ ఫైవ్, ఒక లక్ష ఎనభై ఐదు వేలు ఫైనల్ అంటున్నారు. Hyundai i ten Magna one point two V T V T two thousand eleven model అన్న. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు బీ వన్ నైంటీ ఎయిట్ అని పెట్టండి, వన్ నెంబర్ పెడతా. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి బీ వన్ నైంటీ ఎయిట్ అని పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ ఇస్తూనే ఉంటాం, ఓకేనా? All power windows, power steering, central locking with key remote, new leather seating, lady driven car, second owner car అంటున్నారు. ఎయిటీ ఎయిట్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది. ఇంజన్ గుడ్ కండిషన్, ఓకేనా? Hyundai i ten Magna V T V T car అయితే గుడ్ కండిషన్ అంటున్నారు. ఒక లక్ష ఒక లక్ష ఎనభై ఐదు వేలు ఫైనల్ అంటున్నారన్న. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు బీ వన్ నైంటీ ఎయిట్ పెట్టండి, ఓన్ నెంబర్ ఇస్తా. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి బీ వన్ నైంటీ ఎయిట్ పెట్టండి, ఓన్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొన్న వరకు ప్రతి ఒక్క కార్ ఓన్ నెంబర్ ఇస్తూనే ఉంటాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బట్ పోతే ఇంకా మన కార్ కూడా నమ్మకం అనుకుంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి, మీడియా క్లాసులోకి అందిద్దాం, ఓకేనా? కార్ అయితే ఇది HUNDAI i ten Magna V T V T one point two two thousand eleven two thousand twenty six వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఉంటే పెట్టండి, మీడియా క్లాసులోకి అందిద్దాం, ఓకేనా? Right, best of luck, have nice day. Good afternoon, good afternoon.